హలో నమస్తే అండి, dream హౌస్ అసోసియేట్స్కి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో అండి విజయవాడ సిటీలో అండి రెసిడెన్షియల్ properties అయితే చూడబోతున్నామండి. ఇవన్నీ మనకి సేల్కి వచ్చినాయి అండి. చాలా మంచి ప్రైస్కి అయితే వస్తున్నాయి, ఎవరు మిస్ చేసుకోవద్దండి. సో మన ఫస్ట్ ప్రాపర్టీ కూడా చూసేద్దామండి. చూడొచ్చండి, మన ఫస్ట్ ప్రాపర్టీ వచ్చేసి ఇది ఒక G+2 Penthouse అండి. G+2 building and penthouse అండి. ఇది గొల్లపూడి మూలానగర్లో వస్తుందండి. మెయిన్ రోడ్కి చాలా దగ్గరగా ఉంది ప్రాపర్టీ అనేది. మీరు బిల్డింగ్ అయితే చూడొచ్చండి, G+2 building అండి. అలాగే పైన Penthouse కూడా ఒకటి ఉంది. గొల్లపూడి మూలానగర్లో అయితే వస్తుందండి. 110 గజాల్లో అయితే వస్తుందండి ఈ బిల్డింగ్. మీరు చూడొచ్చు, చుట్టూ రెసిడెన్షియల్ ఏరియా అండి. అంతా కూడా చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది. 110 గజాలు అండి. నార్త్ ఫేస్ వస్తుంది బిల్డింగు. 33 ఫీట్ రోడ్ అయితే ఉంటుంది ఫ్రంట్ సైడ్, చూడొచ్చండి. ఇది మనకి దీనికి Rents వచ్చేసండి 42,000 దాకా వస్తున్నాయండి Rents. G+2 building అండి. అలాగే Penthouse కూడా ఉంటుంది. 42,000 దాకా Rents అయితే వస్తున్నాయి. ఎంత కూడా రెసిడెన్షియల్ అండి, చాలా క్లాస్గా ఉంది ఏరియా కూడా. ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తుందండి 1,35,00,000 అండి. 1,35,00,000. ఇది ఏం ఫిక్స్డ్ ప్రైస్ కాదండి, కొంచెం నెగోషియేషన్ అయితే ఉంటుంది. మన సెకండ్ ప్రాపర్టీ కూడా చూసేద్దామండి. చూడొచ్చండి మన సెకండ్ ప్రాపర్టీ. ఇది ఒక G+1 house అండి. ఇది కూడా మొత్తం రెసిడెన్షియల్ ఏరియాలోనే ఉండిద్దండి. మీరు చూడొచ్చు వీడియోలో, చుట్టూ హౌసెస్ బిల్డింగ్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. ఆల్రెడీ మంచి రోడ్ ఫెసిలిటీ కూడా ఉందండి. ఈ లొకేషన్ వచ్చేసి Pedapulipaka అండి, విజయవాడ పెద్దపులిపాకలో వస్తుంది. 98 గజాలు అయితే ఉందండి ఈ బిల్డింగు. చూడొచ్చు, 98 గజాలు అండి. ఇది నార్త్ ఫేస్ వస్తుంది. 22 ఫీట్ రోడ్ అయితే ఉంటుంది నార్త్ సైడ్. అలాగే దీనికి 14,000 దాకా Rents అయితే వస్తున్నాయండి. 14,000 వస్తున్నాయండి Rents. మీరు లోపల చూడొచ్చు, చాలా నీట్ అండ్ క్లాస్గా ఉంది బిల్డింగ్ కూడా. అలాగే ఇంటీరియర్ వర్క్ కూడా చాలా బాగుందండి. ఫాల్ సీలింగ్ కానీ కింద టైల్స్ కానీ అంతా కూడా చాలా బాగుంది, ఫిట్ అండ్ ఫినిష్. మీరు చూడొచ్చు లోపల. మంత్లీ మనకి 14,000 Rents అయితే వస్తాయండి. ఇక ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే అండి 60 Lakhs అండి, 60 లక్షలు. మనకి ఇది విజయవాడ పెద్దపులిపాకలు అయితే వస్తుంది. చాలా మంచి ప్రాపర్టీని చాలా తక్కువ ప్రైస్కి అయితే వస్తుంది. హాల్ ఏరియా చూడొచ్చు, చాలా స్పేషియస్గా వచ్చిందండి హాల్ ఏరియా కూడా.
అలాగే బయట వరండా ఏరియా కూడా చూడొచ్చు. సో మీకు ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ అనేది డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. సో ఈ ప్రైస్ అనేది 60 lakhs అండి. సో ఇదేం ఫిక్స్డ్ ప్రైస్ కాదండి, కొంచెం అయితే మనకి వేరియేషన్ ఉండిద్దండి. సో చూడొచ్చు, మీకు నచ్చితే ప్రొసీడ్ అవ్వచ్చు అండి. మనం మూడో ప్రాపర్టీ కూడా చూసేద్దామండి. చూడొచ్చండి మన థర్డ్ ప్రాపర్టీ. ఇది ఒక 3 BHK flat అండి. 3 BHK flat అనేది చాలా పెద్ద ఫ్లాట్ ఇది. లొకేషన్ వచ్చేసి విజయవాడ అండి. పప్పుల మిల్ సెంటర్లో అయితే వస్తుందండి. విజయవాడ Pappula Mill Center అండి. ఇది హైవేకి కూడా చాలా దగ్గరగా ఉండిద్దండి. ఫ్లాట్ మొత్తం వచ్చేసి 1500 SFTతో వస్తుంది. మీరు ఏరియా కూడా చూడొచ్చండి, మొత్తం రెసిడెన్షియల్ ఏరియా, చుట్టూ హౌసెస్, బిల్డింగ్స్ అలాగే చాలా ఉన్నాయండి. ఈ అపార్ట్మెంట్ వచ్చేసి చాలా పెద్ద అపార్ట్మెంట్ అండి. హైవే చూడొచ్చు, దానికి చాలా దగ్గరగా వస్తుంది. మీ లోపల చూడొచ్చు అండి, ఫ్లాట్ లోపల చాలా బాగుంది. ఇంటీరియర్ వర్క్ కానీ, వుడ్ వర్క్ కానీ, పైన సీలింగ్ కానీ అంతా కూడా చాలా బాగుందండి. కొత్త ఫ్లాట్ అండి. 1500 SFTతో వస్తుంది. అలాగే Car Parking Space కూడా ఇచ్చారండి. దీనికి అన్డివైడ్ షేర్ వచ్చేసి 54 Sq.Yards అయితే వస్తుంది ఇస్తున్నారండి. ఫ్లాట్ వచ్చేసి మనకి 5th ఫ్లోర్లో ఉంటుందండి, వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్. మీరు బెడ్రూమ్ చూడొచ్చు, చాలా స్పేషియస్గా వచ్చింది. అలాగే వుడ్ వర్క్ కూడా చూడొచ్చు అండి, చాలా క్వాలిటీ వుడ్ అయితే యూస్ చేశారు, చాలా నీట్గా ఉంది ఫిట్ అండ్ ఫినిష్ కూడా. అలాగే మార్బుల్ ఫ్లోరింగ్ యూజ్ చేశారు, అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు, ఎంత కూడా చాలా బాగుందండి. ఇది మనకి ప్రైస్ విషయానికి వస్తేనండి 85 lakhs అండి, 85 లక్షలు. సో ఇదేం ఫిక్స్డ్ ప్రైస్ కాదండి, కొంచెం నెగోషియేషన్ అయితే ఉండిద్ది. సో మీరు డైరెక్ట్గా వచ్చి మాట్లాడితే మనం ప్రాసెస్ అనేది చేద్దామండి. మీకు నచ్చితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ప్రాపర్టీ అనేది డైరెక్ట్గా విజిట్ చేయించి మీకు చూపిస్తామండి. సో ఎలాంటి ఇబ్బంది లేదు దాంట్లో. మనకి ఇది విజయవాడ పప్పుల మిల్ సెంటర్లో అయితే వస్తుంది. హైవే కూడా చాలా దగ్గరగా ఉంటుంది. 1500 SFTతో వస్తుంది. కార్ పార్కింగ్ ఫెసిలిటీ ఉంది. మనకి అన్డివైడ్ షేర్ వచ్చేసి 54 గజాలు అయితే ఇస్తున్నారండి. మీరు ఏరియా చూడొచ్చు, చుట్టూ రెసిడెన్షియల్ ఏరియా అని పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉన్నాయి, అంతా కూడా చాలా బాగుంది ఏరియా అంతా. మిస్ చేసుకోవద్దు, ఇలాంటి ఆపర్చునిటీ మళ్ళీ మళ్ళీ రాదు.
సో మీకు ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో రావాలనుకుంటే మా dream house associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.